ఈరోజు ముఖ్యమైన విషయాలు, సుమారు ఒక 35 నిమిషాల క్రితం సుప్రీంకోర్టులో మరి ప్రతి చిన్నదానికి పిచ్చి గుండోళ్ళలాగా అసలు వీళ్ళు వాళ్ళు ఏంటో ఆ సిఐడి వాళ్ళు నైజం అంతుపట్టదు. వాళ్ళు మళ్ళీ హైకోర్టు బెయిల్ ఇస్తే పెట్టిందే బొకడా కేసు, పనికిమాలిన కేసు, మళ్ళీ దాన్ని సుప్రీంకోర్టులో ఈ బెయిల్ రద్దు చేయాలని చెప్పి వెళ్తే మరి అది నెంబర్ 2 కోర్టులో జస్టిస్ సంజీవ్ ఖన్నా వచ్చే సంవత్సరం ఆయన చీఫ్ జస్టిస్ కాబోతున్నారు. మరి జస్టిస్ సంజీవ్ ఖన్నా గారి బెంచ్లో వస్తే నోటీసులు కూడా ఇవ్వకుండా, సరే మీ ఇన్వెస్టిగేషన్ మీరు చేసుకోవచ్చు, you shall cooperate, అది అలా రొటీన్, అది చెప్పినా చెప్పకపోయినా you shall cooperate. So కోఆపరేషన్లో అలాంటివి ఏమీ లేకపోతే కండిషన్లు వైలేట్ చేస్తే అప్పుడు రండి తప్ప ఇప్పుడు నోటీసులు కూడా ఇవ్వం, నేను కొట్టేస్తున్నారు అని చెప్పి కొట్టేయటం జరిగింది. సో గ్రేట్ న్యూస్, న్యాయం ఇంకా మనకు ఉంది, న్యాయం బ్రతికే ఉంది. ఇలాంటి దుర్మార్గులు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీ అంటే సిఐడి కంపెనీ, ఇది ఎంత పనికి మాలినంలో, వాళ్ళు వేసే కేసులు ఎంత పనికి మాలిన కేసులు మరి అంటే మన బెయిల్ ఎత్తే ఇప్పుడు బెయిల్ రద్దురే మీకు అదే కారణం ఏం చెప్తారు, అది ఎవరో తప్పనేస్తారా? సో అది చాలా తప్పు కనుక సుప్రీంకోర్టు దీన్ని తోసిపుచ్చింది. మళ్ళీ ఇలాగే ఇంకో రెండింటిలో బెయిల్ ఉంది, మరి అవి కూడా మళ్ళీ ఈ మూర్ఖులు, ఈ మూర్ఖ శిఖామణులు మళ్ళీ ఏమన్నా వేసి మళ్ళీ కొట్టించుకుంటారా అంటే కొట్టేయించుకుంటారా చూద్దాం. ఏదేమైనప్పటికీ కొన్ని కొన్ని శకునాలు మనకి అర్థమైపోతూ ఉంటాయి. అన్నీ మంచి శకునములే, కన్యాలాభ సూచనలే, మనసున్న మంగళ వాద్యమానం రోజులే అనే పాట మనం గుర్తెచ్చుకుందాం. ఆయన మొన్న మరి మనసులో మాట సందీప్ కలాపంలో వేలారు జగన్మోహన్ రెడ్డి గారు, నా ఇంటికి కూడా పీకలేరు అన్న జన సమూహనుడని తనకు తాను భ్రాంతిలో బతుకుతున్న జగన్మోహనుడు మరి పీకితే ఏడు చేస్తాం పోదాం అనే లెవెల్కి మరి ఆయన వచ్చారంటే అది ఆయన నోటమ్మట అది పలికించింది. సో ఇప్పుడు ఇలా ఇంకొక పచ్చి నిజం కూడా మరి ఆయన చెప్పారు. ఏది, వాలంటీర్లు మా వాళ్ళే అని చెప్పి పుసుక్కున్నా ఆయన కూడా నిజాలు చెప్పేశాడు. ఆ విషయానికి మనం తర్వాత వెళ్దాం. బట్ ఈ శకునాలు చూస్తే మరో పక్క నిన్న మాట్లాడుకున్నాం, ఆయన పెద్ద 3 లక్షల మీటింగ్ పెడితే 30,000 రావటం, అటర్ ఫ్లాప్ అవటం. మరి ఇవాళ ఈ రెగ్యులర్ అంటే పవన్ కళ్యాణ్ గారితో పెద్ద సభలు అనుకున్నారు. రెగ్యులర్ సభల్లో భాగంగా రాజమండ్రి పార్లమెంటుకు సంబంధించి ఇప్పుడు సభ పెడితే విపరీతమైన జనం, చూడకపోతే లక్ష ఉంటారంట, చాలా విపరీతంగా ఉన్నారు. అంటే ఆ నంది వలస, సంగి వలస, ఆ సంగి వలసలో జగన్మోహన్ రెడ్డి గారి సిలువ మీటింగ్ కన్నా, అంటే సిలువ ఆకారంలో పెట్టిన మీటింగ్ కన్నా ఎక్కువ ఉన్నారు. అంటే వాళ్ళు అక్కడ లక్ష అంటే ఇది 2 అనుకోవాలి, వాళ్ళు 30 అని చెప్పి నిజం ఒప్పుకుంటే ఇది 60 అనుకోవాలి. అంతకంటే డబుల్ అయితే ఖచ్చితంగా ఉన్నారు. మరి అక్కడ నేను కాస్త బిట్టు చూసా. ఆ బిట్లో మన దుర్గేష్ గారు అద్భుతమైన మాటగారు, జనసేన ఆ జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షులు, అని ఒక అద్భుతమైన మాట చెప్పారు. పురాణాలు పెద్దగా తెలియని జగన్మోహన్ రెడ్డి గారు మరి జీవిడి కృష్ణమోహన్ గారు రాసిచ్చిన ఒక స్క్రిప్ట్ పట్టుకుని ఆయన ఏమన్నారు, ఇది కురుక్షేత్ర యుద్ధం, ఈయన సెల్ఫ్ డిక్లేర్ చేసుకున్నాడు అర్జునుడు అని, ఏదో సోషల్ మీడియాలో ఏదో రాస్తారు అనుకోండి, మరి సర్లేండి అయ్యొద్దులేండి, సోషల్ మీడియాలో వద్దు, కొన్ని అసభ్యంగా ఉన్నా సరే. ఆయన మరి అలాగా చెప్పుకుంటే దుర్గేష్ గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. నాకు ఇమీడియట్గా తట్లా నిన్న ఏంటంటే, ఒరే కురుక్షేత్ర యుద్ధం జరిగినప్పుడు రాజ్యం పదవిలో ఉన్నదే కౌరవులు, ఇప్పుడు మీరు పదవిలో ఉన్నారు, సో ఇప్పుడు మీరు పదవిలో ఉండి మీరు కౌరవులు కాకుండా పాండవులు ఎలా అవుతారు తెలంగాణ కొరకలారా అని చెప్పి మరి ఆయన దుర్గేష్ గారు చాలా చక్కగా చెప్పారు.